సో జంధ్యాల గారు ట్రావెల్ ఒక ఫాదర్, ఒక బ్రదర్, ఒక ఫ్రెండ్, ఇన్ని మేము చూసాం ముప్పై నలభై ఏళ్ళు. లాస్ట్ ఆయన చనిపోయినప్పుడు నా తల నీలాలు కూడా ఇచ్చాను కొడుకుగా.
అంటే హెల్ప్లెస్గా ఫీల్ అవ్వలేదా సార్ అసలు? వీళ్ళందరినీ ఇట్లా మైండ్లో పెట్టుకొని పొద్దున్న లేస్తే వాళ్ళని తలుచుకుంటూ ఉన్నప్పుడు ఒకసారిగా వాళ్ళకి లేరు భూమి మీద అన్నప్పుడు?
కాదు, అక్కడే power of what you call thinking అని ఉంటుంది. నాకు వీళ్ళందరూ ఉండాలని అనిపిస్తుంది. నేను నన్ను చెప్పావు కదమ్మా జై జంధ్యాల అన్నానని, ఇది ప్రతి సినిమాకి ఒక షాట్ నేను కరెక్ట్ రావట్లేదు అని అనిపించినప్పుడు ఆయన వాయిస్, చిన్నప్పుడు నేను కొంచెం కాన్సన్ట్రేషన్ లేకుండా ఉండేవాడిని. ఏదో పిల్లవాడిని కదా కదా తిరుగుతూ మాట Naresh అనేవాడు, అలర్ట్ అయ్యి సార్ అనేవాడిని. ఆయన కూడా కళ్ళభయం అనేవాడు. ఇప్పటికీ ఆ విజువల్ సౌండ్ నాకు వస్తుంది, నేను కొంచెం మిస్ అయ్యి Naresh అని వస్తుంది, అది జై జంధ్యాల అనుకుంటాను. అంటే ఆ సమ్మోహనం క్యారెక్టర్ నాకు చాలా ప్లస్నిచ్చింది. సో ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు చాలాసార్లు ఆయన తలుసుకుంటే ఆ పవర్ వచ్చేది. సో వీళ్ళందరూ నా చుట్టూ ఉండాలని నా feeling, it's my psychological maybe, but వీళ్ళందరూ ఉన్నారు నాకు అనే ఫీలింగ్తో ఉన్నాను కాబట్టి ఇంత ఇన్ని దెబ్బలు తిని, ఎంత అప్స్ అండ్ డౌన్స్ చూసి లైఫ్లో, రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో ఇవాళ ఈ స్థాయిలో నేను బాగున్నాను, మంచి నటుడుగా పేరు తెచ్చుకున్నానంటే that is because వాళ్ళు ఉన్నారని నమ్మకం, వాళ్ళ బ్లెస్సింగ్స్. రెండోది ఏంటంటే ఆ విశ్వాసం ఎప్పుడు కూడా నిలబడుతుందని చెప్తాను. రాజకీయం చాప్టర్లో చాలా ఇంపార్టెంట్. నేను ఐడియాలజికల్గా ఆర్ఎస్ఎస్ చాలా ఇష్టం, బీజేపీలో చేరాను, స్టేట్ యూత్ వింగ్ ప్రెసిడెంట్ అయ్యాను, జనరల్ సెక్రటరీ అయ్యాను, వైస్ ప్రెసిడెంట్ అయ్యాను, కంటెస్ట్ చేశాను. అప్పుడు వాజ్పేయి గారు నన్ను పేరు పెట్టి పిలిచేవాడు, అంటే అంత బాగా పరిచయం. సో ఆయన మంచి కవి అనమాట. సో ఆయన మీద పోయిటరీ రాసి లక్ష మంది ముందు చదివాను. You write poetry also అన్నాడు. I never forget this memory. Atalji the wisest and noblest of sons of mother India అని పోయం ఇక్కడ ఉంది ఆ పోయము.
Okay.
So youth wing president అప్పుడు. అంటే అమ్మ మాత్రం చాలా డిప్రెస్ అయ్యేది, ఇంత వదిలేసి నువ్వు అంతా వెళ్తున్నావు అంటే ఎందుకు నాకు లాగుతుంది, అటు ఏదో చేయాలనిపిస్తుంది, I believe ఏదో జరగాలి ఇండియాకని. అది ఇప్పుడు జరుగుతుంది. I don't want talk beyond that in politics. వెళ్తున్నప్పుడు ఈ ఉంగరం చాలా మెమరీ. ఏంటంటే హిందూపూర్లో వెళ్ళిపోదాం, ఇక్కడ కొంత we had ఫ్యామిలీలో పవర్ స్ట్రగుల్ ఉండింది మా మదర్ వాళ్ళ కొంతమంది బ్రదర్స్తో. సో అణిచివేత అనేది ఎక్కడో కాదు, ఇంట్లోనే స్టార్ట్ అవుతుంది. చాలా హింస పడ్డాను నేను. ఆ పాయింట్లోనే నేను ఇవన్నీ వదిలేసి నేను సన్యాసం ఆల్మోస్ట్ రోజు కాషాయం వేసుకునేవాడిని. ఆ టైంలో హిందూపూర్కి వెళ్ళి అక్కడ ఉద్యమం జరగడం, అక్కడ లేవడం పైకి హిందూపూర్లో ఇల్లు కట్టుకుని నేను అక్కడ సేవ చేయాలనుకున్నప్పుడు అమ్మ వెళ్ళిపోతూ పిలిచి పణమా పాశమా అని ఒక సినిమా చేసింది. దానికి ఒక రింగ్ ఉంది, ఆ పణమా పాశమా అని వాళ్ళకి హండ్రెడ్ డేస్కి ఇచ్చారు. రా అని అది ఇవ్వకపోతే అది పట్టలేదు. పణమా పాశమా అంటే డబ్బా ప్రేమ అని, ప్రేమ అని ఈ రింగ్ నాకు ఇచ్చింది, బాగుండు నువ్వు అని. ఆమె నేను బీజేపీలో పోయినప్పుడు కూడా నాకు అంటే సినిమాలు వదిలేసి అంత డబ్బు లేదు, టోటల్ సపోర్ట్, ఇంకెవరిని అడగలేదు నేను, ఆమె సపోర్ట్ చేస్తుంది. నేను ఓడినా గెలిచిన అంటే ఒక అమ్మ అనేది ఏంటంటే, అది నేను చెప్పేది ఏంటంటే, కన్న దగ్గర నుంచి అన్నం పెట్టిన దగ్గర నుంచి ఈమె దగ్గర గొప్పతనం ఏంటంటే, నా రియల్ ఇన్ రియల్ లైఫ్లో ఎక్కడ ఫెయిల్ అయినా ఎక్కడ మిస్ అయినా అన్నిటికీ సపోర్ట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
చెప్పకుండానే సైలెంట్గా ఉండేది, కానీ చేసేది చేసేది. సడన్గా చూస్తే బ్యాంక్లో పది లక్షలు పడింది, ఏంటంటే గెలిచిరా అని.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా గ్రేట్ మెమరీస్ ఆఫ్ మదర్. ఒక అందుకనే అంత పూజిస్తాను నేను.
సార్ కానీ మీకు ఎప్పుడు అనిపించలేదా సార్, అమ్మ నా పట్లే పార్షియల్గా ఉండాలి, లేదు అమ్మ అందరికి అమ్మలాగే ఉంది ఇంట్లో, అది త- అన్నలకైనా తమ్ముళ్ళకైనా మిగతా వాళ్ళందరికైనా, నా పట్ల పార్షియల్గా ఎందుకు లేరని మీకు అనిపించేదా?
అంటే ఒకటి ఏంటంటే ఒక వాతావరణంలో పెరిగినప్పుడు అంత ఇప్పుడు నా అంకుల్స్ ఆల్మోస్ట్ అందరూ అంటే మదర్ బ్రదర్స్ అందరూ కూడా నన్ను అమ్మలానే చూశారు, ఒకళ్ళు తప్ప, పేరు చెప్పను నేను.
హ్మ్. హ్మ్.
అందరూ ఆ లోటు నాకు చూపించలేదు. వాళ్ళు ఎంత నా మా ఆంటీ ముద్ద పెట్టేది, ఆమె ఇక్కడే ఉంది చూడొచ్చు అని ముద్ద పెట్టి ఆమె అమ్మలా పెంచేది.
హ్మ్. హ్మ్.
మా రవి అంకుల్ చనిపోయారు మొన్నే, ఆయన పాపం ఎంత హైరాణ పడేవాడు అంటే నేను చేస్తున్న వేషాలకి చేస్తున్న వేషాలకి చేస్తున్న పనులకి టెన్షన్ పడిపోయేవాడు ఆయన.
హ్మ్. పెద్ద మామయ్య. హ్మ్.
సినిమా షూటింగ్లో కూడా ఆయనే వచ్చేవాడు, ఎక్కడ తప్పుదారి పడతానని పక్కనే ఉండేవాడు.
హ్మ్.
అంటే వీళ్ళంతా కూడా ఒక బాండింగ్లో తీసుకెళ్లారు కాబట్టి నాకు బాగుంది. సరే, ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక చీడ పురుగు ఉంటుంది, అది ఆ ఇబ్బంది కూడా పడ్డాను. నన్ను వేరు చేయడం మదర్ దగ్గర అని చాలా ప్రయత్నం జరిగింది. ఎందుకంటే నేను స్ట్రాంగ్ పర్సనాలిటీ, ఇక్కడ ఒక ఎంపైర్ ఉంది, దీన్ని డిస్ట్రాయ్ చేయడం అంటే నన్ను డిస్ట్రాయ్ చేయాలి, వాళ్ళు లాభపడాలని ట్రై చేసిన ఇవన్నీ జాయింట్ ఫ్యామిలీలో సహజమైంది, నేను కాదంట్లా.
హ్మ్.
బట్ ఆ గ్యాప్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే, నేను బిజీలో ఉన్నాను షూటింగ్లో లేకపోతే రాజకీయంలో, మదర్ని బ్రెయిన్ వాష్ చేసి ఒక డిస్టెన్స్ని పెంచేస్తే ఏంటిది అంటే ఏంటి ఒక న్యాచు నార్మల్ మదర్ సన్ లాగా లేవు.
హ్మ్. హ్మ్.
అంటే సెలబ్రిటీగా బిజీగా ఉండే నేను చూసేవాడిని షూటింగ్ పొద్దున్న మేకప్ వెళ్ళేవాళ్ళు ఇద్దరు, మళ్ళీ సాయంకాలం వచ్చేవాళ్ళు, మళ్ళీ నాతో పలకరించేది, ఒక గంట ఆడుకునేవాళ్ళం చిన్నపిల్లప్పుడు, ఇదంతా చూశాను.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఏజ్లో ఏజ్ అవుతుంటే ఎందుకు నాకు దూరంగా ఉందంటే హర్మ మాట్లాడాలి మాట్లాడుతుంది ఏమి లేదు, కానీ ఒక అంటారు హ్యాండ్స్ డిస్టెన్స్.
దూరంగా ఉండి ఉంటే మీతో మాట్లాడేవాళ్ళు కదా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకటేంటంటే జాయింట్ ఫ్యామిలీలో అందరినీ బ్యాలెన్స్ చేయాలి. నేను పవర్ఫుల్ పర్సన్, ఆమె అవతల మనిషిని నమ్మింది, అన్ని పనులు అతని వల్ల జరుగుతుంది
హ్మ్. ఓకే, సూపర్వైజ్ చేసేవాళ్ళు మొత్తం ఆయన.
మొత్తం టోటల్గా హ్యాండ్లింగ్.
హ్మ్.
కాబట్టి ఎక్కడ నేను దూరుతా అది డిస్టర్బ్ అయిపోతుంది వాళ్ళకని భయం. ఇవంతా ఎవరు తప్పు ఎవరు చెడ్డు అని నేను అన్నగాని దీంట్లో నలిగింది ఎవరంటే అమ్మ సైలెంట్గా నలిగింది, నేను భయంకరంగా నలిగాను.
కానీ అమ్మకి కృష్ణ గారు ఉన్నారు, నేను ఒంటరివాడిని అయిపోయాను. But I knew my mother loved me కాబట్టి ఇది లాస్ట్ ఈ రింగ్ ఇచ్చింది వెళ్ళేటప్పుడు. ఒకరోజు ఇద్దరం కూర్చున్నప్పుడు ఒక సైలెంట్ కూర్చున్నానంటే ఒక్కసారి నువ్వు ఎందుకు అందరు అమ్మల్లా ఉండవు అన్నా. అంటే ఒక్కసారి ఉండి ఏడ్చేసింది ఆమె. ఆ రోజు నుంచి బాండ్ అవ్వడం స్టార్ట్ చేసాం. కొన్ని చెప్పేది కొన్ని చెప్పేది కాదు, ఎందుకంటే జాయింట్ family నిలబడాలని. బట్ అది లాస్ట్ దాకా కూడా ఆమెకి లాస్ట్కి అర్థమైంది ఎవరు మోసం చేస్తున్నారు. నేను చెప్పేవాడిని, తిట్లు తిన్నా చెప్పేవాడిని ఇది తప్పు జరుగుతుంది ఇక్కడ అని. I don't want talk much about it. But ఫైనల్గా ఒకటి చెప్పింది, ఎవరుంటే ఉన్నాయి, ఎవరు పోతే పోనీ, ఇది నీది, నీ పిల్లలకి నేను చేసి పెట్టింది, కృష్ణ గారు చేసి పెట్టింది, నువ్వు హ్యాపీగా ఉండు. ఒక మాట ఇవ్వు, నీతో ఎవరుంటే వాళ్ళని నాన్నదమ్ములు లాస్ట్ వరకు బాగా చూసుకోవాలి. రోజు మార్నింగ్ అందరినీ పలకరిస్తాను, అందరికీ కాఫీతో కలుస్తాను, మాట్లాడతాను, అందరితో భోంచేస్తాను. వాళ్ళు అంతే ప్రేమ, వాళ్ళకి ఏం కావాలి ఆర్థికంగా ఇది అన్నీ కూడా అందరికీ బాగా ఇచ్చింది ఫ్లాట్స్ అన్నీ కూడా. దాన్ని వాడుకున్న వాళ్ళు బాగా వాడుకున్నారు, వేస్ట్ చేసుకున్న వాళ్ళు వేస్ట్ చేసుకున్నారు, ఎవరి వాళ్ళ లైఫ్ అయిపోయింది. I don't want talk much. But నేను ఎందుకు చెప్తానంటే మా అమ్మ లాస్ట్ సఫరింగ్లో ఆ family ని కలిపి ఉంచాలన్న ప్రయత్నంలో పాపం చాలా కోల్పోయింది. బట్ it's okay, దేవుడు ఉన్నాడు కదా. సముద్రంలో కొన్ని చెరువులు పోయినాయి అనుకుంటా.